మొక్కల్లో చూపించాను కదా ఫ్రెండ్స్ ఇందాక వీడియోలో. ఇలా మొక్కలను ఉడకపెట్టేసి ఇలా పప్పుని ఇలాగా మనం కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకుని మిగతా నీళ్ళు ఉంది కదా ఫ్రెండ్స్, ఇలాగా మనం నీళ్ళు పోసేసుకోవాలి. అప్పుడు రెండు కలిపి మిక్స్ అయిపోతుంది. చక్కగా మెత్తగా ఉడికేసేస్తుంది. మనం కుక్కర్లో మెత్తగా రుబ్బేసేసుకున్నాం అనుకోండి, ఇలా మనం చితిపే అవసరం కూడా అవసరం లేదు, దీంట్లో కలిసిపోతుంది శుభ్రంగా. అచ్చం సాంబార్లా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇలా గట్టిగా ఇలా చేసేసాం అనుకోండి, పొయ్యి మీద పెట్టేసేసి చింతపండు రెప్పలు 4 నానబెట్టేసేసి మనం చక్కగా దాంట్లో వేసేస్తే అబ్బబ్బబ్బా వారేవా మనం సూపర్ అనుకుని లొట్టలు వేసుకుని తింటారు ఫ్రెండ్స్. అసలు సాంబారు చూడండి ఎలా అయిపోయింది చూసారా. ముక్కలు విడిగా ఉడకపెట్టాలి. సాంబార్ పప్పుని విడిగా ఉడకపెట్టేసి మన దీంట్లో పెట్టేసాము. సాంబార్ ప్యాకెట్ కూడా తెచ్చేసాము, 10 రూపాయలు. వేసేసేసి పొయ్యి మీద 2 నిమిషాలు 5 నిమిషాలు మరగబెట్టేసేస్తే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.